జ్యోతిష్ శాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో నాలుగవ రాశి అయినటువంటి karkataka rasi మిత్రులారా, మీరు పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం, పుష్యమీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు జన్మించిన మీరు karkataka rasi వారిగా పరిగణించబడుతున్నారు. ఈ సంవత్సరం చెప్పాం కదా, మే ఒకటి నుంచి గత మాసంలో రిష మేషం నుంచి రిషభంలోకి మారగానే ప్రథమ లబ్ధిదారుడు ఎవరంటే అది karkataka rasi వారులే. కాస్త మీకు జన్మంలో అష్టమని ఉన్నా కూడాను గురు భగవానుడు యోగిస్తున్నాడు. జూన్ ఎనిమిది నెలల నుంచి శుభ ఫలితాలు చాలా బాగుంటాయి. జూన్ నెల karkataka rasi వారికి సూర్యుడు ఏకాదశ స్థానంలో ప్రతికూలంగా, అంగారకుడు దశమ స్థానంలో ప్రతికూలంగా, బుధుడు ఏకాదశ ద్వాదశ స్థానంలో అనుకూలంగా, గురువు ప్రధానంగా ఏకాదశ చాలా శుభాలను ఇస్తూ, శుక్రుడు పదకొండు పన్నెండవ స్థానంలో, శనీశ్వరుడు అష్టమ స్థానంలో ప్రతికూలంగా, రాహు భాగ్యస్థానంలో ప్రతికూలంగా, కేతు అనుకూలంగా సంచరిస్తున్నాడు. ఎంత అద్భుతం అంటే ఈ నెల మీకు మొదటి రెండు వారాలు చాలా అద్భుతమైనటువంటి మిశ్రమ ఫలితాలు ఇచ్చిన మూడు నాలుగు వారాలు చాలా విజయం సాధిస్తారు. ప్రారంభించిన పనులన్నీ కూడా కాస్త నత్త నడకగా నడిచినా పూర్తి అయితే అవుతుంది. చదువు పూర్తి అయ్యి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న విద్యార్థులారా, చక్కటి యూనివర్సిటీ నుంచి మీకు మంచి అద్భుతమైనటువంటి ఉద్యోగం అవకాశం ఉంటుంది. ఆ యూనివర్సిటీలో చదివే అవకాశాలు ఉంటుంది. క్యాంపస్ సెలక్షన్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఉద్యోగంలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఇరువురికి కూడా పై అధికారుల నుంచి ప్రశంసలు పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉన్నాయి, ఇంక్రిమెంట్స్ వచ్చే అవకాశం ఉన్నాయి. ట్రాన్స్ఫర్స్, స్థాన చలనం అయితే తప్పదు అని ఉంది ఇక్కడ. అదృష్టం కూడా కలిసి వస్తుంది. సకాలంలో అన్ని పనులు పూర్తి చేసుకుంటారు వ్యాపారస్తులకి. పిల్లల విషయంలో ఏమైనా నిర్ణయం తీసుకోవాలనుకుంటే సంతానం కోసం this is the right time. పిల్లల చదువు, వివాహాల గురించి ఆలోచిస్తున్నటువంటి పెద్దలైన మీరు ఇది సమయమైంది. మీ ఇంట్లో శుభకార్యములు నిర్ణయించే సమయం ఆసన్నమైంది. మీరు వాహనం, గృహం, ఆభరణం కొనే ఒక సమయం కూడా ఆసన్నమైంది. వ్యాపారస్తులు అనుకూలంగా ఆర్థికంగా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా అభివృద్ధి చేస్తారు. మీకు రుణాలన్నీ తీర్చుకునే అవకాశాలు ఉన్నాయి బాగా. ఈ మీకు రావాల్సినవి కొంచెం ఆలస్యమైన తప్పకుండా వస్తుంది. ఆశించిన దానికంటే అనుకూలమైనటువంటి వాతావరణమే వ్యాపారంలో ఉంటుంది. నగదు విషయంలో కాస్త జాగ్రత్త, ఇచ్చిపుచ్చుకునేటప్పుడు లేదా డాక్యుమెంటేషన్ చేసేటప్పుడు జాగ్రత్త చెప్పచ్చు. కళాకారులకి, సాహితీవేత్తలకి, టీవీ రంగం వారికి, మీడియా రంగం వారికి చాలా అద్భుతంగా ఉంది. గృహ నిర్మాణంలో ఉన్నటువంటి ఇంటికి మరమ్మతులు చేసుకోవడం, ఇంటీరియర్ చేసుకోవడం అవన్నీ వస్తుంది. సమయస్ఫూర్తితో నిర్ణయాలు తీసుకోండి. స్త్రీ పురుషులు ఇరువురు కూడా ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా అష్టమ స్థానంలో శని కారణంగా కాస్త ప్రతికూలం ఉంటుంది. ఆకస్మిక ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న సర్జరీస్ కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త.
షేర్ మార్కెట్ బాగా ఉందని కూడా చెప్పచ్చు. ఇండస్ట్రీస్ పారిశ్రామికవేత్తలకి చాలా బాగుంది. చంద్రాష్టమం జూన్ ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల ఉదయం నుండి ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాల ఉదయం వరకు చంద్రాష్టమం ఉంది. ఈ రెండున్నర రోజులు జాగ్రత్త. వాహనం నడిపేటప్పుడు, ఎవరితోనా మాట్లాడేటప్పుడు, సంతకాలు పెట్టేటప్పుడు, ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. లక్కీ నెంబర్ సిక్స్ అని కూడా చెప్పొచ్చు. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి. సుబ్రహ్మణ్య భుజంగం స్తోత్రం చేయండి. సుబ్రహ్మణ్య దేవాలయాన్ని దర్శనం చేసుకోండి. పసుపు కలర్ వాడండి, బ్లూ కలర్ వాడండి, ఎక్కువ శాతం వాడడానికి ప్రయత్నం చేయండి. పరిహారం: మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి నవగ్రహ దేవాలయంలో శని భగవానునికి కాస్త బెల్లం పెట్టండి. నువ్వుల నూనెతో మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. ఇంకనూ సకల దోషాలు తొలగడానికి దైవ ప్రార్థన చేయండి. మీ యొక్క గోచార ప్రకారం ఇప్పుడు తెలుసుకున్నారు కదా, మీ వ్యక్తిగత జాతకం ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జ్యోతిష్ శాస్త్ర నిపుణులు, సద్గురువుని సంప్రదించండి. లేదా మా ద్వారానే తెలుసుకోవాలనుకుంటే మీ పేరు, మీ date of birth, time of birth, place of birth ఖచ్చితంగా ఉంటేనే పరిశీలించబడుతుంది. మాకు వాట్సాప్ చేయండి, మా అడ్మిన్స్ మీకు రిప్లై ఇస్తారు. తర్వాత మీరు కాల్ చేయొచ్చు. విజయోస్తు.